క్రీస్తునందున్న ప్రియులకు ప్రేమతో వందనాలు తెలియజేయుచున్నాను. నవంబర్ నెల 23వ తేదీ 2025. ఈరోజు దేవుడు మనకు చేస్తున్న వాగ్దానం ఏమిటనగా, కీర్తనల గ్రంథము 31వ కీర్తన 24వ చరణం. యెహోవా కొరకు కనిపెట్టు వారలారా, మీరందరూ మనస్సున ధైర్యము వహించి నిబ్బరముగా నుండుడి. ఆమెన్. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనందరము కూడా మన అవసరతల నిమిత్తమై, మన యొక్క సమస్యల నిమిత్తమై దేవుని సన్నిధిలో ప్రతిదినం ప్రార్థన చేస్తూ ఉంటాం, ఉపవాసాలు ఉంటూ ఉంటాం, విజ్ఞాపనలు కూడా చేస్తూ ఉంటాం. దేవునికి మహిమ కలుగునుగాక. మన ప్రార్థన, మన విజ్ఞాపన దేవుడు వినేవాడై ఉన్నాడు, మనకు సహాయం చేసేవాడై ఉన్నాడు. అందులో ఎలాంటి సందేహము లేదు. దేవునికి మహిమ కలుగునుగాక. అయితే నా ప్రియులారా, దేవునికి ప్రార్థన చేస్తున్న మనము దేవుని నుండి జవాబు మనకు త్వరగా రాకపోవటం వలన మనలో చాలామంది ప్రార్థనలు మానుకుంటూ దేవుని సన్నిధికి వెళ్ళటం మానేస్తూ ఉంటారు. మరికొందరైతే దేవుణ్ణే విడిచిపెడుతూ ఉంటారు. ఇది చాలా బాధకరమైన విషయం ప్రియులారా. ఎందుకంటే నిబ్బరం ఉండాలి మనకు. దేవుడు తప్పకుండా ఇస్తాడు అన్నటువంటి విశ్వాసము, నిబ్బరమైన బుద్ధి మనకు లేకపోతే, దేవుడు మన జీవితంలో మేలు చేస్తాడు అన్న ధైర్యం మనలో లేకపోతే దేవుని నుండి మనము ఎలాంటి జవాబును పొందుకోలేం. ఎందుకంటే మనం అడిగిన వెంటనే ఇవ్వటానికి దేవుడు పనివాడు కాదు. ఆయన సర్వశక్తిగల దేవుడు. ఆయన ప్రతి ఒక్కరి జీవితంలో ఒక సమయాన్ని నిర్ణయించాడు. నువ్వు అడిగినది నీ జీవితంలో జరగటానికి, నేను అడిగినది నా జీవితంలో జరగటానికి దేవుడు ఒక సమయాన్ని నియమించాడు. నీ ఇష్ట ప్రకారం నా ఇష్ట ప్రకారం చేసేవాడు కాదు ఆయన. ఆయన ఇష్ట ప్రకారంగా, మన ఇష్టాలకు మించి ఆయన ఇష్ట ప్రకారంగా చేసే దేవుడై ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. మరి ఆయన చేసేంత వరకు మనం ఏం చేయాలి? దేవుడు అంటున్నాడు, నా కొరకు కనిపెట్టుకొని మీరు ఉన్నట్లయితే మీ మనస్సున ధైర్యము వహించి నిబ్బరముగా ఉండండి అని. కాబట్టి ఈ మాటలు వింటున్న ప్రియ సహోదరి సహోదరుడా, తొందరపడకు. ఓపికతో నిబ్బరమైన బుద్ధి కలిగి ప్రార్థనాపూర్వకంగా ఎదురుచూడు. సమయము తప్పకుండా వస్తుంది. నీ జీవితంలో దేవుడు నీవు అడిగింది తప్పక ఇస్తాడు. ప్రార్థన చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా, మీకు స్తోత్రాలు చెల్లిస్తున్నాము నాయన. నిజమే తండ్రి, మీరు మాట్లాడిన ప్రతి మాట నిజమే. మేము ప్రార్థిస్తూ ఉన్నాం, మా అవసరతల నిమిత్తమై, సమస్యల నిమిత్తమై నిన్ను అడుగుతూ ఉన్నాం.
అయితే జవాబు ఆలస్యం కావటం వల్ల మాలో నిరుత్సాహము మొదలై ప్రార్థనలు మానేస్తూ ఉన్నాం, మందిరానికి రావటం మానేస్తూ ఉన్నాం, నీకు దూరమైపోయేటువంటి ఆలోచనలు కూడా కలిగి ఉన్నాం. మాలో చాలామంది అలాంటి ఆలోచనలతో దేవుడు లేడు అన్న అభిప్రాయానికి వచ్చి నీకు దూరమైపోయి లోకంలో కలిసిపోయిన వారు కూడా లేకపోలేదు. అయితే మీరిచ్చే మేలు కొరకు కనిపెట్టుకుని ఉన్న మేము మనస్సులో ధైర్యము వహించి నిబ్బరమైన బుద్ధి కలిగి ఓపికతో ప్రార్థనాపూర్వకంగా ఎదురుచూడమని ఈ ఉదయకాల సమయం మాతో మాట్లాడినందుకు స్తోత్రాలు చెల్లిస్తున్నాం. ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న మాకందరికీ అట్టి ఓపికను, శుభప్రదమైన నిరీక్షణతో కూడిన ప్రార్థనా జీవితమును అనుగ్రహించి ఈ దిన వాగ్దానము మా అందరి జీవితంలో నెరవేర్చి మీ నామమును మహిమపరచుకొనుమని యేసు నామములో ప్రార్థిస్తున్నాము తండ్రి. Amen. Praise the Lord. God bless you.